భూమి, రాజ్యం, సంపద మీ చేతిలో పెట్టుకొని పది మంది చేతిలో తొంభై మందిని బలి తీసుకోవడం తప్పు కాదా? అన్యాయం కాదా? పద్మశాలి వ్యక్తి అసెంబ్లీలో ఉన్నాడా? సాకలి మంగలి అసెంబ్లీలో ఉన్నారా? చెప్పండి మీరు. మేదరోళ్ళు, కుమ్మరోళ్ళు అసెంబ్లీలో ఉన్నారా? రాజస్థాన్ తర్వాత కుమ్మరోళ్ళు తెలంగాణలో ఒక్కొక్క వస్తువుని కళాఖండాలుగా తయారు చేసి వాళ్ళు అంతరించిపోయి తిండి లేక బతుకుతున్న కుమ్మరాయన అసెంబ్లీలోకి పోవద్దా? పద్మశాల ఆయన అసెంబ్లీలోకి పోవద్దా? నల్గొండ జిల్లాలో ఒక్కొక్క నియోజకవర్గంలో స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు రెడ్లే సార్ అసెంబ్లీలలో. ప్రతి నియోజకవర్గంలో ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు లక్షల యాభై వేలు ఉంటే రెండు లక్షల నలభై వేల ఓట్లు బీసీ ఎస్సీ ఎస్టీలు అయి ఉంటే ఆ నియోజకవర్గంలో ఐదు వేల అగ్రవాల ఓట్లు లేని, ఐదు వేల మంది ఓట్లు లేని అగ్రవర్ణాల అభ్యర్థి అసెంబ్లీలోకి పోతాడా? అంటే బీసీ ఎస్సీ ఎస్టీలు అసెంబ్లీలోకి పోద్దా? పార్లమెంట్లోకి పోద్దా? చట్టసభల్లో మేము కూర్చోవద్దా?
ఉమ్మడి నల్గొండ జిల్లాలో, మొత్తం ఉమ్మడి నల్లగొండ జిల్లాలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇక కాన్స్టిట్యున్సీ వైజ్ తీసుకుంటే నల్గొండ నియోజకవర్గం తీసుకుంటే నల్గొండలో పదిహేను సార్లు పదిహేను సార్లు అప్పర్ క్యాస్ట్ రెడ్డి, ఆ తర్వాత వీళ్ళు పదిహేను సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు నల్గొండలో. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి లక్ష ఏడు వేల ఓట్లు వచ్చినాయి. లక్ష ఏడు వేల ఓట్లు మొన్న నల్గొండలో వచ్చినాయి. ఈ ఉమ్మడి నల్ ఆ నల్గొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెడ్డిల జనాభా ఎంత అనంటే ఆరు వేల నుంచి ఏడు వేల లోపు, ఆరు వేల నుంచి ఏడు వేల లోపే వాళ్ళ జనాభా. కానీ లక్ష ఓట్లు ఎట్లా వచ్చినాయి? ఓట్లు ఎవరి? బీసీలే ఓట్లు, ఓట్లు బీసీలై, ఎస్సీలై, ఎస్టీలై ఓట్లు.